omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు బాబాగారు మనందరి కోసం ఒక చక్కని మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో చూద్దామా? తల్లి, నీ బాబాని నమ్మితే ఈ క్షణమే ఇది నువ్వు వింటావు. నీకు ఎంతో ఆనందాన్నిచ్చే ఒక శుభవార్తను తెచ్చాను. నిర్లక్ష్యం చేయకు బిడ్డా, వెంటనే ఇది విను, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఇంకా ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, ఈ క్షణం నీ జీవితంలో ఉన్న కష్టాలు అలానే శాశ్వతంగా ఉంటాయని అనుకోకు. కాలం అనేది మారుతూ ఉంటుంది. నీ కష్టాలు తొలగి ఆనందం నీ దగ్గరకు వచ్చే రోజు వస్తుంది. ఆ రోజు నీ కష్టాలన్నిటికీ ముగింపు చేస్తాను బిడ్డా. రేపటి నుంచి నువ్వు ఆనందంగా ఉండేలా చేస్తాను. మంచి మంచి శుభవార్తలు నీకు చేరవేస్తాను. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? జరిగిపోయిన గతాన్ని తలుచుకుని ఎప్పుడూ ఆలోచిస్తూ కూర్చోకు బిడ్డా. జరగబోయే దాని గురించి మాత్రమే మనకి ముఖ్యం. జరిగిపోయిన దాన్ని తలుచుకొని బాధపడకు. త్వరలోనే నీకు ఆనందం రాబోతుంది అని తెలుసుకుని ఆనందపడు. నీకు రాబోయే రాజయోగాన్ని, మంచి రోజులను ఊహించుకొని ఆనందించు బిడ్డా. ఈ ప్రపంచంలో అందరూ అందంగా కనిపించే రోజా పువ్వునే చూస్తారు. కానీ దాని కింద ఉన్న సూది లాంటి ముళ్ళులను మాత్రం ఎవ్వరూ చూడరు. ముళ్ళను దాటి వచ్చిన రోజానే అందరూ మెచ్చుకుంటారు. కాబట్టి నువ్వు కూడా జీవితంలో ఆనందం వస్తుంది, నా బాబా నాకు ఇస్తారు అని ఆరాటపడుతూ ఉంటే దాని చుట్టూ ఉన్న ముళ్ళలాంటి కష్టాలు నీకు అస్సలు కనిపించవమ్మా. నువ్వు రాబోయే సంతోషాన్ని మాత్రమే గుర్తించు, వాటి కోసమే ఎదురుచూడు బిడ్డా. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? నీ చుట్టూ ఉన్నవారు ఎవ్వరూ కూడా నీ కష్టాలను అస్సలు పట్టించుకోరు. నువ్వు ఎలా ఉన్నావు, ఇతరులతో ఎలా ఉన్నావు అనేది మాత్రమే గుర్తిస్తారమ్మా. నీకు సూది లాంటి కష్టాలు ఎన్ని వచ్చినా కానీ వాళ్ళు అస్సలు పట్టించుకోరు. నువ్వు నీ మంచి గుణం, నీ మంచి మనసు మాత్రమే అందరికీ తెలిసేలా చెయ్యి. నీ కష్టాలను ఎవ్వరికీ చెప్పకు బిడ్డా.
ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? ఇతరులకు మంచి మాత్రమే చేసే నీకు మంచి యోగాన్ని మాత్రమే అందిస్తాను. ఇతరుల నుంచి నువ్వు ఏం ఆశించకు బిడ్డా. అలా ఆశించావంటే నీకు ఆఖరికి దుఃఖం మాత్రమే మిగులుతుంది. ఎవరైతే జీవితంలో వచ్చే మంచి చెడుల గురించి ఆలోచిస్తారో వారు జీవితంలో ఏడవలేరు, మంచిగా జీవించగలరు. ఇదే తల్లి జీవిత సత్యం. నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు. అప్పుడు నీ జీవితమే మంచిగా మారుతుంది. నువ్వు అలా ఉంటే నీ కష్టాలన్నీ తొలగించి నీకు మంచి జీవితాన్ని ఇస్తాను. ఒకటి గుర్తుంచుకోమ్మా, కేవలం నీ ఒక్కదాని వల్లే నీ జీవితం మారుతుంది అని తెలుసుకో. ఎవరో ఏదో చేస్తారు అని అస్సలు ఆశపడకు. నీకు తోడుగా నేనున్నాను, అన్నీ నేను మారుస్తాను కదా. నువ్వు తలచుకుంటేనే నీ జీవితం మారుతుంది. అందుకు నువ్వు నీ సాయి చూపిన మార్గంలో నడువు, మంచిగా ఆలోచించు, అందరికీ సాయం చేస్తూ ఉండు. నీ నమ్మకాన్ని పెంచుకో బిడ్డా, అప్పుడే అన్నీ జరుగుతాయి. అందరికీ మర్యాద ఇస్తూ ఉండు, అప్పుడు నీ గౌరవం కూడా పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ధైర్యాన్ని కోల్పోవద్దమ్మా. నీకు ఎవరైనా మర్యాద ఇవ్వకపోతే వారిని పట్టించుకోకు. ఎందుకంటే అందరిది ఒకేలా ఉండదు కదమ్మా. అందరూ ఒకేలా ఉండరు. వారి మనస్తత్వం వారిది, ఎవరి ఇష్టం వాళ్ళది కదా. ఒక్కసారి ఆకాశాన్ని చూడు, ఎవరూ దాన్ని పట్టించుకోవడం లేదని, నక్షత్రాలను చూడడం లేదని రేపు అవి రాకుండా ఉంటాయా? మనం చూడనంత మాత్రాన వెన్నెల అందం ఏదైనా తగ్గుతుందా? నీ గొప్పతనం తెలియని వారి గురించి నీకెందుకు దిగులు? వారికి తెలియనంత మాత్రాన నీ తెలివితేటలు ఏమైనా తగ్గుతాయా? లేదు కదా. కాబట్టి మంచిగా ఆలోచించు బిడ్డా, అంతా నీకు అనుకూలంగా మారుతుంది. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగించి మంచి మంచి విషయాలు నీకు జరిపిస్తాను. నా ప్రియమైన బిడ్డవి కదా నువ్వు. ఓపికగా నమ్మకంతో ఏ పనైనా చేయి తల్లి. ఇక నీ కన్నీరు చాలు, నీకు ప్రతిదీ అనుకూలంగా మారేలా నేను చేస్తాను. అన్ని గాయాలకు మౌనమే మంచి మందు అని తెలుసుకో. మౌనంగా ఉంటే ఎలాంటి బాధలు నీ దగ్గరకు రావని గుర్తుంచుకో. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నేను ఎప్పుడు నీ వెంటే ఉంటానని తెలుసుకో. ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం విన్న తర్వాత మీ అందరికీ ఎంతో ధైర్యము, ఆనందం వచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.